ఇలాంటి భోజనం తిని చాలా కాలం అయిందిరా రసం బ్రహ్మాండం అనయా నువ్వు వేసినవా వేసుకోవడం అన్ని అమ్మా కూరల్లో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా అది అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా కానీ ఇప్పుడు పోయి అదిన అనయ యా వండి మరిది గారు నా వంట గురించి మీరేం చెప్పలేదే దోస్ కైపద చాలా బాగుందని తన్ని నన్ని తానన్ని నన్ని థాంక్స్ అదన్య తీసుకోండి ఆ ఆ తీసుకోండి అమ్మా నన్ను క్షమించమ్మా బావగారు పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా నువ్వెక్కడ నా తమ్ముని నా నుంచి దూరం చేసేస్తావోనని భయపడ్డాను నిన్న నువ్వు మీ నాన్నగారికిచ్చిన సమాధానం విన్నాక నా మనసు ఎక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరికి రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్థాలకు కారణమని మా నాన్నగారి తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం ఆ రోజు నేను సరే అన్నాను శుభాషమ్మా చాలా గొప్ప మాట మేము పాలో నీళ్ళో మాకు తెలియదు గాని నువ్వు మాత్రం పచ్చదనమేనమ్మా నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నిజంగా మా అందరి అదృష్టం అమ్మా ఆ అదృష్టం మీది కాదు బావగారు నాది నేను ఎక్కడ బాధపడతానోనని నేను చేసిన రుచి పచ్చి కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది మీ అందరి సంస్కారం అబ్బే అదేం లేదమ్మా బానే ఉన్నాయే ఆవంటే నేను తిన్నాను బావగారు ఎందులోనూ ఉప్పు లేదు మీరు సరే మీ రెండో తమ్ముడు గారు ఇంకో మెట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు అసలు ఈరోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బావగారు పీకేస్తుంది సరే సుబ్బారావు సాయంత్రం మీ దగ్గర కలుద్దాం వస్తాను అలాగే సుబ్బారావు గారు ఇలా రండి అవును నా పేరు మీకెలా తెలుసు మీ పేరు ఒకటే కాదు మీ గురించి చాలా తెలుసు చాలా తెలుసా ఏంటవి కంగారు పడకండి అవును మీరు బీడీ ఏమ స్టైల్ గా కలుస్తారంటకా మీకెవరు చెప్పారు అదే మీ గురించి అన్ని నాకు తెలుసు అని చెప్పానుగా ఏది బీడీ ఒకసారి కాల్చండి ఏం లేదు బాబు బీడీ కట్ట ఇలా తీసి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక బీడీ తీసి ఇలా స్టైల్ గా అదేంటి ఒక చిన్న చేంజ్ ఓ పని చేద్దాం బీడీ నేను కలుస్తాను నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి అగ్గిపెట్టుందా లేదో లేదా లేదో అగ్గిపెట్టు కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా స్టైల్ ఒకటి పొద్దును బట్టు దొరికినాడు బాబు ఏంటి వెతుకుతున్నాయి ఏం లేదు వదిర दिन को समय का हाँ हाँ थैंक यू दरना अरे బావుగారు స్నానాలు కొడుతున్నారా అవునమ్మా ఒక్క నిమిషం వేడి నీళ్ళు పెట్టాను కాదని పిలుస్తాను నాకు వేడి నీళ్ళు అవసరం లేదమ్మా నీళ్ళు అది కాదండి వేడి నీళ్ళు పెట్టేశానుగా ఒక్క నిమిషం రెడీ అయిపోతాయి పైగా ఈ వయసులో చన్నీళ్ళ స్నానం అంత మంచిది కాదండి నలభై ఏడు నుంచి చేస్తున్నానమ్మా ఈ రోజు నాకు కొత్త ఏంటి నిర్చోండి శీఘ్రం దానికి మీరు కాపలా గొప్ప వదిన గొప్ప మరిది బాగుంది ఏం కాలుస్తున్నాడు ఎలాగో కాలుస్తున్నాడని తేలిపోయిందిగా అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు చేసుకోదని చెప్పు అవేవో దూది పెట్టిన సిగరెట్లుంటాయంటే అవే అవే వాటిని కాల్చమని చెప్పు ఇదిగో

కాఫీ తీసుకోండి నేను ఇస్త్రీ చేస్తాను మీరు జరగండి అది కాదండి మీరు వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి ఈలోగా నేను చేసి పెడతాను నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి అయ్యో కాఫీ తీసుకెళ్ళండి కాల్తుంది చేస్తున్నావు బట్టలు అక్కడ తీసుకెళ్ళండి అయ్యో అదేంటండి ఆ బట్టలు వేసుకున్న బయటకు వెళ్తారు అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది వాసన అదిరిపోతోంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతిగా అన్నయ్య ఎక్సర్సైజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ప్రొద్దు నుంచి పచ్చ మంచి కూడా ముట్టలేదు రే సొంటే లారా ఏంటి లారా రారా పాప వాణ్ణి కూడా పోంచేమందావా అలాగే అన్నయ్య ఏంటి ఏంట్రా ఈ బచ్చ కనపడ మానేసో ఇద్దరు అక్కడ నుంచి పిలిచింది అసలు అయినా అర్జెంట్ పని తెలుస్తుంటే నీకు అంత అర్జెంట్ పని ఏంట్రా మీలాగా నాకేం పని పాట లేదు అనుకుంటున్నారా ఇలా చెట్టు కింద గుర్తు సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి టూరింగ్ టాకీస్ లో టైటాన్ ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది చూడ్డానికి వెళ్తున్నాను అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా వినాలయ్యా చూసినా గులేబా కావాలి గత ప్రమీల సినిమాలు చూడటం కాదు నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ సినిమా చెప్త అన్న వదిన వంటలు అద్దరు కొట్టేసింది కోడి చాయింట్ చేపల పులుసు మటన్ కుర్మా కోడి గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా దట్టించుటరే అవన్నీ ఇంగ్లీష్ సినిమా ఇంగ్లీష్ సినిమా మన ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగమూర్తులను ఎప్పుడో తీశారు దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీశారు కాకపోతే అందులో గోదావరి ఇందులో సముద్రం అందులో పడవ ఇందులో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్న అబ్బే అది లేని వాళ్ళకు వాళ్ళకి వాళ్ళకెందుకు అంతే భోజనం రెడీ రండి చాలమ్మా వదిన మీ పిల్ల అందరికి పన్నీరు చెల్లింది నేనే వదినా వదిన వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ పీస్ వేసుకో మా వదిన బంగారు వదిరా ఇంకో ముక్క అదేంటి కౌరి తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం వాడికి వేయలేదే అయ్యయ్యో ఈయన మీ తమ్ముడా నాకు తెలియదండి ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారైనా నా నొదినాన్ని పిలవాలిగా అప్పుడేగా తన నా మరిదని నాకు తెలిసేది వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గు అమ్మా కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ చూడుగోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని వదినమ్మా అంటారు అంటే వదిన అమ్మతో సమానం అనమాట అమ్మని చూసి ఎవరైనా సిగ్గుపడతారా